హాయ్ ఫ్రెండ్స్, మేము ఇద్దరం LIFT లో ఇరుక్కుపోయాం. ఇరుక్కుపోయాం నిజంగా. ఊరికి చెప్పా.
మండలో దిగుతావు, అటు దిగు పక్కన.
ఇట్లా దిగి వెళ్ళాలంట ఫ్రెండ్స్ మా అంకుల్ వాళ్ళ ఇంటికి. మమ్మీ టెక్నికల్లీ చూడు పొంగలు.
వీడియో అంటే తీస్తాను మిమ్మల్ని అందరిని.
Hello guys, welcome back to our channel. నేను మీ sravansiriని. ఏంటక్కో మస్తు హుషారుగా ఉన్నావు, వీడియో మస్తు ఉంది, కొత్త కొత్తగా అనుకుంటున్నారు కదా. ఇదైతే మేము ఒక చోటుకైతే వెళ్ళామన్నమాట. అది ఎక్కడ అంటే విజయవాడ నుంచి ఇంకొక హాఫ్ అన్ అవర్ దూరంలో. సరిగ్గా ఊరు పేరు గుర్తులేదు కానీ ఊరు మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. పచ్చని పొలాలు, ఆ గ్రాస్, అబ్బాబ్బాబ్బా సూపర్ అంటే సూపర్, నాకు బాగా నచ్చిందనమాట. అయితే ఎందుకు వెళ్ళాము అంటే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట వాళ్ళంతా. సో వాళ్ళు శివరాత్రికి ముందు ప్రభను కట్టుకొని కోళ్ళని పొట్టేళ్ళని కోస్తూ ఉంటారనమాట, దేవుళ్ళకి పెట్టుకుంటారు. సో మమ్మల్ని కూడా లంచ్కి అయితే ఇన్వైట్ చేశారు. జాతరలో బాగా చేస్తారు. ఇప్పుడు మొన్న నేను వీడియో పెట్టాను కదా శివరాత్రి తిరునాళ్ళని చెప్పేసి, అలాగా వాళ్ళకు కూడా ఆ తిరునాళ్ళు చేస్తారంట అండి శివరాత్రికి ముందు. అందుకని మేము వెళ్ళామన్నమాట. సో ఇది సండే వ్లాగ్. ఇంకా మా మమ్మీ అయితే చక్కగా ఎదురొచ్చేసింది. మేమైతే స్టార్ట్ అయిపోయాము. నేను, మా అబ్బాయి, మా ఆయన, మా మమ్మీని అండ్ మా బుడ్డోడు. మా డాడీ అయితే గుంటూరు నుంచి జాయిన్ అయ్యారు. మా డాడీకి చాలా అంటే చాలా బెస్ట్ ఫ్రెండ్ నా చిన్నప్పటి నుంచి.
ఇంకా ఫ్రెండ్
పిలిస్తే ఆ మాత్రం ఉంటుంది కదా, వెళ్ళకుండా ఎలా ఉంటాం చెప్పండి. లైఫ్లో ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని అస్సలు మిస్ చేసుకోకూడదు. ఏమంటారు మరి చెప్పండి మరి. ఇలా కార్ జర్నీలో వెళ్తుంటే ఖచ్చితంగా సాంగ్స్ వినాలి కదండి. సాంగ్స్ వినకపోతే అస్సలు ఊపు రాదనమాట, జర్నీ బోర్ కొట్టి పడేసింది. అందుకని మేము ఫుల్ హుషారుగా సాంగ్స్ అయితే పెట్టుకున్నాము. నాకేమో గోదావరి గట్టు ఆ సాంగ్ మాత్రం ఎవర్ గ్రీన్ అయిపోయింది ఇప్పుడు మాత్రం. అది ఒక్కటే బాగా నచ్చింది నాకైతే, అందుకే అదే మరీ మరీ పెట్టుకొని వింటా ఉన్నా. మా ఆయనకు మాత్రం ఓల్డ్ సాంగ్స్ కావాలి. మనం వెళ్ళాలి అంటే కార్లో డీజిల్ కానీ పెట్రోల్ కానీ కావాలి కదా. మనకి ఆకలేసినప్పుడు అన్నము టిఫిన్స్ ఎలా తింటామో వాటికి కూడా అంతే. అందుకనే పెట్రోల్ కొట్టడానికి వచ్చాము. అబ్బో మాకు తెలుసులే, ఇది కొంచెం చెప్పాలా అక్క బాగా చెప్పేవాళ్ళు అనుకుంటున్నారు కదా, ఏదో జస్ట్ జోక్ తీసాను అంతేనండి. తెల్లారేలాగా తొందరపడి మంచివిలా చెప్పింది. ఈ మాత్రం హింటే ఇస్తే సెంటే కొట్టైనా. మీరు మాత్రం వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి.
మాటలతోటి కాలక్షేపం మానేయమంటుంది.
మీకే
అర్థమైపోయి ఉండాలి నాకు ఈ పాట అంటే ఎంత ఇష్టమో, అంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నందుకు. సో మీ ఫేవరెట్ సాంగ్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ కాలంలో ఈ పాట మాత్రం అసలు evergreen super hit bumper duper అని అంటారు కదా, అలా అనమాట. ఇంక నేను ఎంజాయ్ చేస్తున్నాను చెప్పేసి మా బుడ్డోడు కూడా నా మీదకి వచ్చేసి మంచిగా ఆడుకున్నాను అనమాట కార్లో. ఇంక నేను, మా అమ్మ, మా బుడ్డోడు మంచి స్నాప్ వేసుకున్నాము.
లాంగ్ జర్నీస్ ఉన్నప్పుడు
ఇప్పుడు ఇలా ఎంజాయ్ చేయకపోతే అస్సలు కిక్ రాదు అండ్ బోర్ కొట్టుద్ది ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే మేము ఎంజాయ్ చేసిన చాలు అని చెప్పేసి నాకు ఇష్టమైన కొబ్బరి పువ్వు అయితే కనపడింది. మీకు ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే పిచ్చ పిచ్చగా ఇష్టం అనమాట. మనం బేసికల్లీ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొడితే పువ్వు వస్తేనే అబ్బా చిన్న పువ్వైనా ఎంత బాగుందో అనిపించింది కదా. అలానే ఇక్కడ కూడా అంతే, పెద్ద పువ్వు అసలు భలే ఉందని టేస్ట్ మాత్రం తింటే నోట్లో నీరు ఊరాల్సిందే అనమాట, అంత బాగుంది. నాకైతే చాలా ఇష్టము ఈ కొబ్బరి పువ్వు. మా ఆయనకి అంత నచ్చదు, అందుకని మా బుడ్డోడికి అలవాటు చేద్దామని చెప్పి కొంచెం టేస్ట్ చేయించాను. వాడికి కూడా బాగుంది అన్నాడు, కొంచెం తిన్నాడు, పర్లేదు. ఈ వయసు నుంచే కదా అన్నీ నేర్పించాల్సిందే, పెద్ద అయినాక వాళ్ళు మన మాట వినరు కదా, తినరు కదా, అందుకని ఇలా ట్రై చేశాను అనమాట. సో నాకు, మా మమ్మీకి, మా డాడీకి ఈ కాయలు అంటే చాలా ఇష్టము. చెప్పాను కదా మా డాడీ గుంటూరు నుంచి ఎక్కుతారని చెప్పేసి, ఇంకా అందుకనే రైల్వే స్టేషన్ కదా వచ్చేసామన్నమాట. రైల్వే స్టేషన్ వచ్చి రాగానే ఇంకా ట్రైన్ చూసి మా బుడ్డోడు ట్రైన్ ఎక్కుదాం ట్రైన్ ఎక్కుదాం గొడవ కూడా చేశాడు.
అయితే మా డాడీ
ఇక్కడ స్టేషన్లోనే ఒక రూమ్ తీసుకున్నారంట అండి. ఇలా స్టేషన్లో రూమ్స్ ఉంటాయని చెప్పేసి నాకైతే తెలీదు, బయటకు వచ్చి తీసుకుంటారేమో అనుకున్నాను, కానీ స్టేషన్లో తీసుకున్నారనమాట. రైల్వే స్టేషన్లో పక్కనే పైన రూమ్స్ ఉన్నాయంటండి. రూమ్ మాత్రం చాలా బాగుంది చూడండి, ఆ కార్డెన్స్ కానీ ఎంత బాగుందో, కంఫర్టబుల్గా చాలా బాగుందనమాట. ఇంకా వాళ్ళ తాతని చూడంగానే వాళ్ళ మనవడు చూడండి ఎలా ఎగిరి గంతులు వేస్తున్నాడు, సంకెక్కేశాడు. ఇంకా మా డాడీ వదిలిపెట్టాడు మా బుడ్డోడిని మాత్రం. ఎంతైనా తాత మనవాళ్ళు కదా, ఆ మాత్రం ఉంటుందిలే. ఆ తర్వాత LIFT లో అయితే మేమైతే వెళ్ళిపోయాము. మా వాడేమో నేను LIFT లో రాను, నా వల్ల కాదు, నేను వెయిట్ చేయాలని చెప్పి కింద కింద దిక్కుంటా వెళ్ళిపోతున్నాను అనమాట. వాడు మేము LIFT లో వచ్చేసరికి వాడు వచ్చేసి కార్లో కదా కూర్చున్నాడు. అయితే మాకు భయం వేసింది దేనికి అంటే లిఫ్ట్ ఒక్కసారిగా ఢంగని సౌండ్ వచ్చిందండి. అందుకనే నేను మా ఆయన అయితే జోక్స్ చేసుకుంటా ఉన్నాం లిఫ్ట్ ఆగిపోయిందని, మీకు ఎలా ఉంటుందో రియాక్షన్ చూద్దామని చెప్పేసి సరదాగా అయితే వీడియో తీసాయనమాట.
ఇంకా
LIFT లో నుంచి బయటికి రాగానే కార్లో అయితే సామాన్లు పెట్టేసామన్నమాట. మా డాడీ ఎప్పుడు వచ్చినా ఖాళీగా అస్సలు రారు, లగేజ్ మొత్తం నింపుకొనే వస్తారు. లగేజ్ అంటే బట్టలు కాదండి, ఫుడ్ అనమాట. కర్ణాటక నుంచి తీసుకొని వస్తారు. బెల్లము, పల్లీలు, వాళ్ళ మనవడికి చాక్లెట్లు అన్నీ తీసుకొని వస్తారనమాట. అక్కడ చాలా స్పెషల్ అండ్ రేట్ కూడా తక్కువ అని చెప్పేసి అక్కడ తీసుకొని వస్తారు, పల్లీలు కానీ బెల్లం కానీ. ఇంకా ఫుల్ ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కదా, ఈ ఎండకి తిరిగి తిరిగి నీరసం వచ్చిందని చెప్పేసి నేను ఫస్ట్ టైం ఇలా డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ తాగుదామని అనుకున్నా. పైన ఆ కప్పులు చూసి టెంప్ట్ అయ్యా అనమాట. సో బాగుంటుందేమో నేను అనుకుంటే అస్సలు నికృష్ట దరిద్రంగా ఉందనమాట టేస్ట్ మాత్రం. అందరు చాలా బాగుంటుంది అని అంటారు, యూట్యూబ్లో ఇన్స్టా రీల్స్ చూశాను, అందుకే టెంప్ట్ అయ్యి తీసుకుందాం అనుకున్నాను, తీసుకున్నాను. బట్ తాగలేదు, సగం తాగి సగం మా అబ్బాయికి అయితే ఇచ్చేసాను అనమాట. మా బుడ్డోడు మాత్రం ఎవర్ టైం ఫేవరెట్ ఎప్పుడు వాటర్ మెలన్ అనమాట, పుచ్చకాయ జ్యూస్ తాగేశాడు. ఇంకా నేను మా ఆయన కలిసి ఫోన్ చేసాము మా మమ్మీకి ఎందుకు రాదని చెప్పేసి. ఇంక అందుకని అబ్బాయి అమ్మ ఇద్దరు కలిసి నడుచుకుంటూ వస్తున్నారు. చూడండి నా మిల్క్ షేక్ ఎలా ఉందో, కలర్ కూడా అసలు తేలిపోయిన కలర్లో ఉంది. అది చూసి తాగాలా వద్దా అనిపించింది. టేస్ట్ చూద్దాం అనుకున్నాను, ఒక్క సిప్ తాగినంతే అసలు అబ్బో చాలా అంటే చాలా ఇదిగా ఉందన్నమాట. చూసా కదా ఎక్స్పీరియన్స్ ఎలా పెట్టాను. ఇంకా మా డాడీకి ఇచ్చాను టేస్ట్ చేయమని చెప్పేసి, మా డాడీ టేస్ట్ చేసి నాకు ఇచ్చారు. అస్సలు బాగాలేదండి, మీరు ఎప్పుడైనా ట్రై చేసేప్పుడైతే గుంటూరు దగ్గర అసలు ట్రై చేయొద్దు, వేరే దగ్గర ట్రై చేయండి. మా ఆయన మాత్రం ఎంతో స్వీట్గా మంచిగా చెప్పారనమాట, నచ్చదమ్మా నీకు వేరే తీసుకున్నానా అంటే నేనే మొండికేసా తీసుకున్నా. మా ఆయన మాత్రం మంచి మ్యాంగో తాగారనమాట, మ్యాంగో మిల్క్ షేక్. ఇంకా తాగేసి బయలుదేరిపోయాము. బయలుదేరంగానే మా అంకుల్ వాళ్ళ ఊరైతే వచ్చేసింది. అంకుల్ వాళ్ళ ఊరు వెళ్తుంటే చాలా అంటే చాలా బాగుందండి. పల్లెటూరు కదా, అదొక అట్రాక్షన్ అనమాట. ఆ చెరువులు, ఆ గడ్డి, ఆ గ్రీన్ గ్రాస్ అన్నీ చూసి బాగా అనిపించింది అనమాట. ఇంకా అంకుల్ అయితే వచ్చేసారు. డాడీ అంకుల్ నడుచుకుంటా వస్తున్నారు. మేము ఇంకా కార్లో అయితే వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే సందులో కారు పట్టదేమని చెప్పేసి అంకుల్ వాళ్ళు దిగి వెళ్ళిపోతున్నారు. కానీ అక్కడ కారు పెట్టడానికి ఒక చోటు ఉందని చెప్పేసి అక్కడ పార్కింగ్ అయితే చేసుకున్నాము. ఇక్కడ దిగటానికి చాలా కష్టంగా ఉందని చెప్పేసి మా ఆయన నాకు చేయి ఇచ్చారు, నేను దింపుతాను రా సిరి అని చెప్పేసి. అందుకనే ఇలా చేయబట్టుకొని దిగాల్సి వచ్చింది. అయితే ఇక్కడ చూడండి గడ్డి ఎంత బాగుందో, గడ్డి బామ్మ దగ్గర ఫోటోలు దిగాలనిపించింది. కానీ ఆ ఎండకు అసలు ఏం దిగలేమండి బాబోయ్, ఏం ఎండరా నాయనా అనిపించింది మాకైతే. ఆ పొలాలు చూసి, ఆ చుట్టూ చెట్టు చూసి నాకైతే రీల్స్ తీయాలనిపించింది. రీల్స్ తీయడానికి కూడా భయం వేసింది, ఎందుకంటే ఆ గడ్డిలో ఏముంటాయో, పొలంలో ఏముంటాయో, పురుగు పుట్ట అని చెప్పేసి భయం వేసేసి ఇంక అందుకనే ఇలా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఏం రీల్స్ తీయలేదు. నేను వస్తుంటే మా ఆంటీ వాళ్ళు పలకరిస్తున్నారు, శిరీష బాగున్నావా, ఎలా ఉన్నావు, ఏంటి వీడియో తీస్తున్నావా, ఇప్పుడు నేను కూడా పడతాను వీడియోలో అడుగుతున్నాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ చూడండి తాడి చెట్లా ఉన్నాడే వాడు మా తమ్ముడు. హైదరాబాద్లో ఫుల్ కలిసిమెలిసి మంచిగా ఆడుకునే వాళ్ళం అంటే చిన్నప్పుడు. ఇప్పుడు పెద్ద అయినాక ఇంకా ఇట్లా సపరేట్ అయిపోయామన్నమాట. అంటే ఇక్కడికి వచ్చేసాం కదా మా ఊరికి. హైదరాబాద్లో మాత్రం మేము భలే ఉండేవాళ్ళమండి. ఇక్కడ అందరికీ భోజనాలు పెడుతున్నారు, చెప్పాను కదా జాతర అని చెప్పేసి. అయితే అంకుల్ వాళ్ళు ఏమేమి వండించారంటే అన్ని రకాలు వండించారండి. Biryani, white rice, chicken curry, mutton, రొయ్యలు, ఫిష్ పులుసు, థమ్స్అప్, కొంచెం పొంగలి, స్వీట్, బాదుషా అన్నీ పెట్టారు. అవన్నీ తినడానికైతే మార్నింగ్ టిఫిన్ కూడా చేయకూడదు అనమాట. మేమైతే ఏకంగా జ్యూస్ తాగి వచ్చామని చెప్పేసి మేము లాస్ట్కి తిన్నాము. అయితే మా మమ్మీ మా వదిన వాళ్ళు అయితే ఫస్ట్ తినేసారు, మా డాడీ అంకుల్ వాళ్ళు. లాస్ట్కి నేను మా ఆయన కలిసి అయితే తిన్నామన్నమాట. సో చాలా బాగా జరిగింది కార్యక్రమం మాత్రం. మీరు ఇలా జాతరలో చేసి ఇలా పెడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇక్కడ మా మమ్మీ అయితే
వీడియో తీస్తున్నావా, అందరిని చూపిస్తున్నావా, నన్ను తీస్తున్నావా అని చెప్పి వెనక్కి తిరిగి మరీ అడిగిందండి. మా మమ్మీకి ఎంత ఇంట్రెస్ట్ అనిపించింది నాకైతే. ఇక్కడ చూడండి మా అంకుల్ అయితే వీడియో తీస్తున్నారు, ఫుల్ జోక్స్ అనమాట.
అదిగో తనే మా చెల్లి యశ్వంతి, మా అక్క వాళ్ళ కూతురు. తను ఏమంటుందంటే, ఏం చేస్తున్నావు డాడీ నువ్వు, వీడియో తీస్తున్నావా? శిరీషక్క యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు నేను కూడా పడతానా చూడండి అంటే, మా అంకుల్ ఏమో రీల్స్ పెట్టిద్దంట ఆమె అక్క తీయమని చెప్పింది, నాకు ఫోన్ ఇచ్చిందని చెప్పి అంకుల్ కూడా జోక్స్ వేస్తూ ఉందన్నమాట. ఇంకా అందరూ వచ్చి ఇలా వడ్డిస్తూ ఉన్నారండి. అబ్బా వద్దు అన్న కొద్ది వడ్డిస్తూనే ఉన్నారు. మా అంకుల్ మన దగ్గరుండి నాకు మా ఆయనకి ప్రత్యేకంగా వడ్డించారు. చాలా అంటే చాలా ఐటమ్స్ పెట్టారండి. కడుపు నిండా తిన్నామన్నమాట ఆ రోజు మాత్రం. ఇంకా కార్లకైతే ఎక్కేసాము. మళ్ళీ పాటలు స్టార్ట్ చేసాము. ఇప్పుడేం పాట అంటే సంక్రాంతి సినిమాలోని, సంక్రాంతికి వస్తున్న మూవీలోనే basically, technically, logically and finally ఆ పాట అనమాట. ఆ పాట అంటే మా బుడ్డోడికి భలే అంటే భలే ఇష్టము. యాటిట్యూడ్ పొంగలు అని చెప్పేసి భలే పాడతాడు. వాడికి ఆ పాట అంటే పిచ్చ పిచ్చగా లైక్ అనమాట. అదొకటి డింగ్ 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 మీను అదొకటి చాలా బాగా పాడతాడు. మా బుడ్డోడికి కూడా మంచి మంచి ఇంట్రెస్ట్ ఉన్న పాటలు నేర్చుకుంటున్నాను అనమాట. నాకు అలాంటివి కావాలి. ఎప్పుడు ఏబిసిడీలు 1 2 3లో కాకుండా ఇలా సరదాగా కూడా పార్టిసిపేట్ చేయాలి. అలా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయకూడదు స్టడీని. అన్నిట్లో పార్టిసిపేట్ చేయాలి, అన్నిట్లో నెంబర్ 1 ఉండాలి. ఏమంటారు? నేను ఒక స్టెప్ చూపిస్తుంటే వాడు అమ్మా ఇట్టా, అమ్మా ఇలాగా అని చెప్పి అంటున్నాను అనమాట. అంటే అలా చేయాలంటే డ్యాన్స్ స్టెప్, నేను చెప్పిన స్టెప్ అయితే కాదు, వాడు నచ్చిన స్టెప్సే వాడేస్తాడు. అంతే కదా పిల్లలంటే. ఇంకా లాస్ట్కి మా డాడీ కూడా మంచిగా స్టెప్స్ వేస్తున్నారు. ఆ స్టెప్స్కి నాకు నవ్వు వచ్చేసింది అనమాట. ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారంటే తాత మనమల్లి.
మా
మమ్మీ ఏమో ఏ ఏ మంచిగా అయ్యి నీ కూతురు వీడియో తీస్తుంది యూట్యూబ్లో పెట్టిద్దంటే, ఇంకా మా డాడీ చూడండి నవ్వు ఆపుకోలేకపోతున్నాడు. మా డాడీ మా మమ్మీకి చెప్తున్నాను అనమాట, సీటు అమ్మాయిని వీడియో పెట్టద్దని చెప్పు, అందరు చూస్తారు మా ఆఫీస్లో నన్ను ఆడుకుంటారు అని అంటున్నారు. సో ఇక్కడ దాకా వచ్చి వీడియో చూసినందుకు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారని అనుకుంటున్నాను, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe. ఇంకో మంచి వీడియోతో ముందుకు వచ్చేస్తాను. అంతలోపు ఉంటాను మరి.
మీ sravansiri.
Tata, bye bye, see you.